టైప్ టూ డయాబెటీస్ అంటే ఏంటి? ఎందుకు వస్తుంది? రావడానికి గల కారణాలు, మీ చికిత్సా విధానం గురించి, రికవరీ ఛాన్సెస్ గురించి చెప్తారా?
సో మనం ఎక్కువగా చూసేది భారతదేశంలోని ఈ type two diabetes. Type two diabetes అంటే అర్థం ఏంటంటే శరీరంలో ఇన్సులిన్ ఉంటుంది, ఇన్సులిన్ సరిగ్గా పనిచేయదు.
మ్మ్.
దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. అంటే అన్వాంటెడ్ ఎక్సెసివ్ ఇన్సులిన్స్ ఉండడం వల్ల ఈ టైప్ టూ డయాబెటీస్ వస్తుంది.
ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువగా ఉంది?
Any age group, any age group. నేను చూసిన youngest even ten years twelve years కూడా ఉన్నారు. కాకపోతే సాధారణంగా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు దాటిన తర్వాత భారతదేశంలో ఎక్కువ మందికి వస్తున్నది.
హ్మ్.
సో టైప్ టూ డయాబెటీస్ ఒకటి ఎక్సర్సైజ్ లేకపోవడము, too much of refined foods, stress and tensions in life, ఇవన్నీ ఒక కారణాలు అయితే జెనెటిక్ చాలా important.
Hmm.
So both parents diabetes ఉన్నదనుకోండి, డెఫినెట్గా ఏదో ఒక టైంలోని లైఫ్లో diabetes.